నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలసియున్న శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు A P civil supply director Vemireddy Pattabhiramireddy, Vemireddy Vijayabhaskar Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు కోలాహలంగా జరిగింది. గండవరం గ్రామంలో రెండవసారి జరుగుతున్న ఎడ్ల ప్రదర్శన, ఎడ్ల బల ప్రదర్శన పోటీలు తిలకించడం కోసం ప్రజలు వేలాదిగా విచ్చేశారు. ఈ సందర్భంగా Vemireddy Vijayabhaskar Reddy, A P civil supply director Vemireddy Pattabhiramireddy టెంకాయలు కొట్టి పోటీలను ప్రారంభించారు. ఈ పోటీల్లో ఎనిమిది జతలు ఎడ్లు పాల్గొనగా ప్రొద్దుటూరుకి చెందిన పేరుమల శివరామకృష్ణ యాదవ్ ఎద్దుల జత విజేతగా నిలిచి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి ద్వారకా గురువారెడ్డి డెబ్బై ఐదు వేలు గెలుచుకున్నారు. మూడవ బహుమతి ఎంవీఆర్ బుల్స్ సుబ్బారెడ్డి యాభై వేలు, నాలుగవ బహుమతి కేపీఆర్ ఎం బుల్స్ అలగనూరు ముప్పై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పీవీఎస్ఆర్ వీరాస్వామి ఇరవై వేల రూపాయలు గెలుచుకున్నారు. పోటీలో పాల్గొన్న మిగిలిన మూడు జతల ఎద్దుల యజమానులకు పదివేల రూపాయలు చొప్పున బహుమతులు అందజేశారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి స్పాన్సర్గా దొడ్ల గౌతమ్ రెడ్డి లక్ష రూపాయలు, రెండవ బహుమతి స్పాన్సర్గా ఇరుపూరు చంద్రకుమార్ డెబ్బై ఐదు వేలు, మూడవ బహుమతి యాభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదవ బహుమతి ఇరవై వేలు దాతల సహాయంతో అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఆలం మాలకొండయ్య, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చూస్తున్నాం ఐదో జతను కూడా పందాన్ని కూడా ఇప్పుడే టెంకాయ కొట్టి కూడా విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఇచ్చారు.
గత యజమానికి శాలువతో సన్మానించి మెమెంటో బహుకరిస్తున్నారు.
అయితే ఆ కాడి యజమాని కూడా
శ్రీకృష్ణ యాదవ్, కల్లూరు గ్రామం, కడప జిల్లా, ప్రొద్దుటూరు మండలం వారు మూడు వేల అరవై ఎనిమిది దూరం లాగి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు కైవసం చేస్తున్నారు. స్వామి ఆశీస్సులతో వాసాల గురురెడ్డి, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండ్ కమాండ్ పాతకోట తేజస్వి రెడ్డి గారు, తిమ్మపల్లి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల దూరం లాగి రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి, రంగసేపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ పది దూరం లాగి మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. శేషవరి స్వామి ఆశీస్సులతో కేబీఆర్ కట్టుబడి హోలీ మేడం గారు, అలగుల గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఐదు వందల అడుగుల దూరం లాగి నాలుగో బహుమతిగా
అన్నా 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 వెనక్కి రానా.
నాలుగో బహుమతి కైవసం చేస్తున్నారు.
టీవీఎస్ఆర్ బుక్స్ పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల రెండు వందల నలభై అడుగుల దూరం లాగి ఐదవ బహుమతి కైవసం చేస్తున్నారు. స్వామి ఆశీస్సులతో డిఆర్ బాబు బాబు రవితేజ, కమలాపురం టౌన్, కడప జిల్లా వారు రెండు వేల రెండు వందల ఎనిమిది అడుగుల దూరం లాగి ఆరో బహుమతి కైవసం చేస్తున్నారు. ఏడవ బహుమతిగా శేషావళి స్వామి ఆశీస్సులతో కేటీఆర్ పట్టూరు వేలువేరం గారు, అలగూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల రెండు వందల ఒకటి పాయింట్ నాలుగు దూరం లాగి ఏడవ బహుమతి కైవసం చేస్తున్నారు. ఎనిమిదో జతగా ప్రోత్సాహ కన్సలేషన్ బహుమతిగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బోస్ పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా రెండు వేల నూట యాభై మూడు అడుగుల దూరం లాగి ఈ జత కన్సలేషన్ బహుమతిగా అందజేయబడుతుంది.
ఇది ఏ ప్రైజ్ చెప్పండి అబ్బా, ఏ ప్రైజ్ అంటది?
దాంట్లో కన్సలేషన్ అంటే బహుమతులు ఏడు పెట్టాము.
ఈ బహుమతి మళ్ళీ బహుమతిగా ఇరవై వేలు కైవసం చేస్తున్నారు. ఈ బహుమతి దాసరి విజయ్ కుమార్ గారు అందజేశారు. గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా
దాంట్లో కాదు, రెండో చెప్పు.
వారి జత రెండు వేల ఐదు వందలు లాగి నాలుగు బహుమతి కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క బహుమతి అందజేసేవారు ఆలం శ్యామ్ కుమార్ గారు. అలాగే రెండో బహుమతి కైవసం చేస్తున్నాయి. ఈ యొక్క రెండో బహుమతి అందజేసేవారు ఉరుకూరి చందు కుమార్, డెబ్బై ఐదు వేల రూపాయలు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల అరవై ఎనిమిది అడుగుల దూరం లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు అందించిన వారు దొడ్ల గౌతమ్ రెడ్డి గారు లక్ష రూపాయలు అందించారు.
వచ్చి ఈ పోటీలు నిర్వహించి ఎవరెవరికి ఏ ఏ స్థాయిలో ఉన్నాయో కూడా నిర్వహించడం జరిగింది. గత కూడా వాళ్ళకి కూడా నేను ప్రత్యేకమైన మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు దేవస్థానం చైర్మన్ ఆలయం మాలకొండయ్య గారు ఈ కార్యక్రమాన్ని మాకు పరిచయం చేసి ఆయన పట్టుదలతో ఈ కార్యక్రమం పెట్టాలని గత సంవత్సరం నుంచి పట్టుబడటం, అదేవిధంగా ఆనవాయితీగా కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా రెండో సంవత్సరం కూడా ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాం. దీనికి మాకు ప్రధానంగా ఈ పరమేశ్వరి పైన, ఈ శివ ఈ శివాలయం పైన మాకున్న ఆలాపన, అదేవిధంగా ఈ గ్రామం పైన మాకున్న ఆపేక్ష వల్ల మేము ఈ కార్యక్రమాలు ఈ కార్యక్రమానికి మాకు పదివేలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన జన మా గ్రామస్తులు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆర్థికంగా వాళ్ళు ఈ వృషభ రాజ్యముల ఎద్దుల ప్రదర్శనలో ఆర్థికంగా కూడా వాళ్ళ ప్రైజులు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌతమ్ రెడ్డి, అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. తర్వాత తొమ్మిది గంటలకి సినీ నేపథ్య గాయకురాలు మంగిలి వాళ్ళ బృందం చేత, అదేవిధంగా శ్రీనివాస ఆర్కెస్ట్రా కళ్యాణ చక్ర అది ఆయన చేత ఆర్కెస్ట్రా వాళ్ళ బృందం రెండు కలిసి సంగీత విభరి. ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల పల్లెల్లో అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.